హలో అండి, welcome back to our channel. ఈరోజు నాకు శారీ ఫాల్స్ వేయమని చెప్పి ఒక 6 శారీస్ వచ్చాయి. ఇవి సీకో పట్టు శారీస్. మా పోచంపల్లిలో సీకో పట్టు శారీస్, పోచంపల్లి పట్టు శారీస్, డ్రెస్ మెటీరియల్స్, ఈ క్లాత్స్, బెడ్షీట్స్ ఇవన్నీ ఫేమస్ కదా. మీకు కొంచెం ఐడియా ఉంటుందని చెప్పి చూపిస్తున్నాను. చాలా ఊర్ల నుంచి వచ్చి మా ఊర్లో షాపింగ్ చేస్తారు. పక్కన ఊర్ల నుంచే కాకుండా పక్కన సిటీస్, పక్కన రాష్ట్రాలు, పక్కన దేశాల నుంచి కూడా వచ్చి మా ఊర్లో ఈ పట్టు చీరలు ఇవన్నీ కొనుక్కొని వెళ్తుంటారు. ఆన్లైన్ కూడా ఎక్కువగా జరుగుతుంది. సో మీకు కొంచెం ఐడియా ఉంటుందని చెప్పి చూపిస్తున్నాను. ఈ శారీ అయితే చాలా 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 బాగుంది. నా ఏజ్ వాళ్ళకైనా సెట్ అవుతుంది, ఎవరికైనా సెట్ అవుతుంది ఈ శారీ. పెద్దవాళ్ళే కట్టుకోవాలని ఏం లేదు, మనం ట్రెండ్ సెట్ చేయాలన్నమాట. అట్లా ఉంది, చాలా బాగుంది అది. నెక్స్ట్ సెకండ్ శారీ వచ్చేసి ఇది. ఇదేమంటే లైట్ గ్రీన్ కలర్కి కాఫీ కలర్ బార్డర్ వచ్చింది. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ అయితే మస్తున్నాయి అనమాట. ఇప్పుడు నేను చూపించే 6 శారీస్లలో 3 శారీస్కి బ్లూ కలర్ బ్లౌజే ఉంటుంది. చాలా బాగున్నాయి. ప్రైస్ అయితే నాకు తెలీదు, కానీ బాగున్నాయి. ఇక్కడ నేను సైడ్కి ఫాల్స్ పెట్టాను కదా, నా దగ్గర కొన్ని ఉంటాయి, మ్యాచ్ అవుతుందేమో అని చెప్పి అక్కడ పక్కన పెట్టుకున్నాను. చూడండి, ఇది ఎల్లో కలర్కి బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి అన్నిటికీ ప్లెయిన్ ఉంటుంది. ఇప్పుడు దీనికి ఎల్లోకి బ్లూ ఉంది కదా, బ్లూ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది, బార్డర్ వస్తుంది, ప్లెయిన్ బార్డర్ వస్తుంది. చాలా బాగుంది కదా ఇది. అన్నిటికీ అన్నీ బాగున్నాయి. చూడండి, ఇట్లా బార్డర్ వచ్చేసి ప్లెయిన్ బార్డర్ వచ్చేసి ప్లెయిన్గా బ్లౌజ్ వస్తుంది ఇట్లా. ఇది ఒకటి బ్లూ కలర్ కదా, ఇంకా మిగతా రెండు కూడా సేమ్ బ్లూ కలర్ బార్డర్ వచ్చినాయి. ఇది కూడా బాగుంది, వైట్కి బ్లూ కలర్ బార్డరు. ఫస్ట్ది కూడా బాగుంది కదా, ఇది బాగుంది. నేను బ్లౌజులు కట్ చేసుకోవాలి కదా, దానికోసమని ఓపెన్ చేస్తున్నాను. బ్లౌజులు సపరేట్ చేసుకొని ఫాల్స్ తెచ్చుకొని ఇంకా చీర ఫాల్స్ వేయాలన్నమాట. ఇది గ్రీన్కి బ్లూ వచ్చింది. సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ లైక్ నాకు ఎంతో అమూల్యమైనది. నేనున్న సిచ్యువేషన్లో మీ లైక్ నాకు ఎంతో అవసరం కూడా. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ ఇంకొక కొంతమందికి షేర్ అవుతాయి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది గ్రీన్ కలర్కి రెడ్ కాంబినేషన్, ఇది కూడా బాగుంది చూడండి. ఎవరైనా కావాలి అనుకుంటే నాకు మెసేజ్ చేయండి. నెక్స్ట్ వీడియో నేను, మా ఊరే కదా, చాలా షాప్స్ ఉంటాయి, నెక్స్ట్ నేను వీడియో చేసి మీకు చూపిస్తాను. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే నాకు మెసేజ్ చేస్తే నేను వీడియో చేస్తాను కదా, వాళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తారు. అంటే ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదు, జస్ట్ నేను చూపిస్తున్నాను కాబట్టి. మా ఊర్లో ఆన్లైన్ ద్వారా కూడా ఇట్లా శారీస్ సేల్ చేస్తారు కాబట్టి చెబుతున్నాను. మీరు ఎక్కడున్నా సరే ఆన్లైన్ ద్వారా మీకు పంపిస్తారు. నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను, కాటన్ క్లాత్ వీడియో, అది కూడా ఉంది చూడండి. నాకు పోచంపల్లి శారీస్ 2 ఉన్నాయని చెప్పి వీడియో కూడా చేశాను, ఆ శారీస్ కూడా చూడండి.
ఇట్లా నేను ఫాల్స్ కలుస్తాయా లేదా అని చూసుకుంటున్నాను, ఒక్కటి కూడా కలవలేదు. నేను బయట తెచ్చుకున్నాను. ఇంకా శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి. మన వీడియోస్ని సపోర్ట్ చేస్తున్నారండి, thank you, thank you so much అందరికీ. కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్.